Welcome to my channel. Last వీడియోలో ఒక సెంటెన్స్ని నాలుగు రకాల సెంటెన్స్లుగా మార్చి మార్చి రాయడం నేర్చుకున్నాం. Does డజెంట్లతో ఒకే సెంటెన్స్ని నాలుగు రకాలుగా ఏ విధంగా రాయగలం నేర్చుకుందాం. ఇక్కడ కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరిగింది, వీటిని గమనించండి. I eat, నేను తింటాను. He eats, అతడు తింటాడు. I eat, నేను తింటాను. He eats, అతడు తింటాడు. ఇక్కడ ఈట్ అనే వచ్చింది, ఇక్కడ ఈట్స్ అని వచ్చింది, అంటే ఇక్కడ ఎస్ చేర్చబడింది అనమాట అండి. అలాగే they go, వారు వెళతారు. She goes, ఆమె వెళతాది. ఇక్కడ వెర్బ్ నార్మల్గా ఉంది, ఇక్కడ వెర్బ్కి ఈఎస్ చేర్చబడింది. ఈ తేడా ఎందుకు వచ్చింది అనేది ఒకసారి చూద్దామండి. అయితే థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు ఎస్ చేర్చబడుతుందని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. అసలు ఆ పర్సన్స్ అంటే ఏంటి? ఆ పర్సన్స్ ఇప్పుడు మనం కొన్ని వాటిని నేర్చుకుందాం. Persons singular plural. First person I, we. Second person you, you. Third person he, she, it, they. First person singular I, first person plural we, second person singular you, second person plural you. రెండు ఒకే రకంగా వస్తాయండి. Third person singulars he, she, it. Third person plural they. అయితే ఈ సెంటెన్స్లో he eats, she goes, ఇక్కడ ఎస్ వచ్చింది, ఇక్కడ ఈఎస్ అదనంగా చేర్చబడింది. అది ఎప్పుడు వస్తుందంటే థర్డ్ పర్సన్ అయినటువంటి సింగులర్స్, థర్డ్ పర్సన్స్ అయినటువంటి సింగులర్స్ he, she, it తో ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్కి ఎస్ చేర్చబడుతుంది. He eats, he eats, అతడు తింటాడు. ఇది థర్డ్ పర్సన్ సింగులర్. ఈట్ అనేది ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్ అండి. ఈ థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్కి ఏం చేర్చబడింది? ఎస్ చేర్చబడింది. He eats. అలాగే she goes, ఆమె వెళ్తాది. ఈ థర్డ్ పర్సన్ సింగులర్ she, Present tense verb form go. ఈ గోకి ఈఎస్ చేర్చబడింది. థర్డ్ పర్సన్ సింగులర్స్ అయినప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్కి ఎస్ చేర్చబడుతుంది లేదా ఈఎస్ చేర్చబడుతుంది. ఉదాహరణకి కొన్ని వాక్యాలు ఫ్రేమ్ చేసి చూద్దామండి. ప్రతిరోజు అలవాటుగా చేసే పనుల గురించి కొన్ని వాక్యాలు తెలుసుకుందాం. హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్. He అనేది third person singular. He eats, అతడు తింటాడు. He sees, అతడు చూస్తాడు. He goes, అతడు వెళతాడు. He buys, అతడు కొంటాడు. అదేవిధంగా she third person. She comes, ఆమె వస్తుంది. She sings, ఆమె పాడుతుంది. She gives, ఆమె ఇస్తుంది. She sells, ఆమె అమ్ముతుంది. She calls, ఆమె పిలుస్తుంది. ఇదే విధంగా ఈట్స్ దగ్గర నుంచి డ్రింక్, లెర్న్ వరకు మనం పాజిటివ్ సెంటెన్సెస్ నేర్చుకోవచ్చండి. ఇక్కడ ఒక వాక్యం ఇవ్వడం జరిగింది చూడండి. ప్రతిరోజు అలవాటుగా చేసే పనులకు సంబంధించిన వాక్యం ఒకటి చూద్దాం. He eats banana every day లేదా రెగ్యులర్లీ లేదా డైలీ అని కూడా మనం అనొచ్చండి. అతడు ప్రతిరోజు అరటిపండు తింటాడు. హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్. ఈట్ అనేది present tense verb form. Third person singular వచ్చింది కాబట్టి ఇక్కడ ఎస్ మనం యాడ్ చేయాలి. He eats banana every day. అతడు ప్రతిరోజు అరటిపండు తింటాడు. She goes to library every day లేదా డైలీ అని కూడా మనం అనొచ్చు. షీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్. ఈ గో అనేది ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్, అంటే V one. Third person singular వచ్చింది కాబట్టి గోకి ఏం కలపాలి? ఈఎస్ యాడ్ చేయాలి. He goes to library every day. ఆమె ప్రతిరోజు లైబ్రరీకి వెళుతుంది. అదేవిధంగా ఇక్కడ టు వచ్చింది. To, he goes to school every day, he goes to library every day. అలాగా అంటే ప్రతిరోజు లైబ్రరీకి వెళుతుంది, స్కూల్కి వెళుతుంది, మార్కెట్కి వెళుతుంది, జిమ్కి వెళుతుంది. అక్కడ కి అనే శబ్దం వచ్చినప్పుడు టు ఇక్కడ రాయాలండి. కీ కానీ టు కానీ వచ్చినప్పుడు ఇక్కడ టు రాయాలి. She goes to library every day, ఈ విధంగానండి.
అతడు రాస్తాడు, అతడు రాయడు, అతడు రాస్తాడా, అతడు రాయడా అంటే positive sentence, negative sentence, interrogative sentence, negative interrogative sentence. అయితే థర్డ్ పర్సన్ అయినటువంటి he, she, ఇట్కి డస్ అనే హెల్పింగ్ వెర్బ్ ఉపయోగించబడుతుంది. డస్ అనే హెల్పింగ్ వెర్బ్ ఉపయోగించబడుతుంది. He writes, అతడు రాస్తాడు. He does write. ఈ రెండు రకాలుగా రాయొచ్చండి. He writes, అతడు రాస్తాడు. He does write, అతడు రాస్తాడు. అంటే ఇక్కడ డస్ వచ్చినప్పుడు నమ్మకంగా రాస్తాడు అనే అర్థం సూచిస్తుందండి. He eats, he sees, he goes అనేవి పాజిటివ్ సెంటెన్సెస్ ఇందాక మనం చెప్పుకున్నాం. ఇప్పుడు నెగిటివ్ సెంటెన్స్ చూద్దాం. Does plus not, does not, doesn't. Does not అనేది ఫుల్ ఫామ్ అండి, డజంట్ అనేది షార్ట్ ఫామ్. ఇప్పుడు నెగిటివ్ సెంటెన్స్ గురించి తెలుసుకుందాం. He he doesn't, ఈ నెగిటివ్ సెంటెన్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఎస్ అక్కర్లేదండి. He doesn't eat, అతడు తినడు. He doesn't eat, అతడు తినడు. He doesn't see, అతడు చూడడు. He doesn't go, అతడు వెళ్ళడు. He doesn't buy, అతడు కొనడు. అలాగే she she doesn't come, ఆమె రాదు. She doesn't come, ఆమె రాదు. She doesn't sing, ఆమె పాడదు. She doesn't give, ఆమె ఇవ్వదు. She doesn't sell, ఆమె అమ్మదు. She doesn't call, ఆమె పిలవదు. ఇదే విధంగా she doesn't అనేది ఈట్ దగ్గర నుంచి ఉన్న ఈ వెర్బ్ ఫామ్స్ అన్నీ కలిపి చదువుకున్నట్లయితే చాలా ఎక్కువ వాక్యాలు వస్తాయండి. తర్వాత పాజిటివ్ సెంటెన్స్, నెగిటివ్ సెంటెన్స్ అయింది. Interrogative sentence. Does he does he eat, అతడు తింటాడా? Does he see, అతడు చూస్తాడా? ఇక్కడ ప్రశ్నార్థకం అండి. Does he go, అతడు వెళ్తాడా? Does he buy, అతడు కొంటాడా? అదేవిధంగా does she does she come, ఆమె వస్తాదా?
Does she come? ఆమె వస్తాదా? Does she sing? ఆమె పాడతాదా? Does she give? ఆమె ఇస్తాదా? Does she sell? ఆమె అమ్ముతాదా? Does she learn? ఆమె నేర్చుకుంటాదా? Doesn't he doesn't he eat? Doesn't he eat? అతడు తినడా? Doesn't he see? అతడు చూడడా? Doesn't he go? అతడు వెళ్ళడా? Doesn't he buy? అతడు కొనడా? అదేవిధంగా doesn't she doesn't she come? ఆమె రాదా? Doesn't she sing? ఆమె పాడదా? Doesn't she give? ఆమె ఇవ్వదా? Doesn't she sell? ఆమె అమ్మదా? Doesn't she call? ఆమె పిలవదా? Doesn't she play? ఆమె ఆడదా? ఈ విధంగా positive sentence, negative sentence, interrogative sentence, negative interrogative sentences మనం నేర్చుకోవచ్చండి. అయితే ఇంటరగేటివ్ సెంటెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ప్రశ్నించే సామర్థ్యం రావాలి. ఆ ప్రశ్నించే సామర్థ్యం వస్తేనే ఇంగ్లీష్లో మనం మాట్లాడగలం. అందుకు ఆ ప్రశ్నించే సామర్థ్యాన్ని మనం డెవలప్ చేసుకోవాలండి. ఈ టేబుల్ని పరిశీలించండి. ఈ టేబుల్ ద్వారా రెండు వందల యాభై వాక్యాలు మనం నేర్చుకోవచ్చండి. Positive sentence, negative sentence, interrogative sentence, negative interrogative sentence. అతడు రాస్తాడు, అతడు రాయడు, అతడు రాస్తాడా, అతడు రాయడా? He writes, అతడు రాస్తాడు. He does write, అతడు రాస్తాడు. ఇక్కడ డస్ వచ్చింది. డస్ అంటే నమ్మకంగా ఖచ్చితంగా రాస్తాడు అనే అర్థాన్ని సూచిస్తుందండి. He does write అంటే అది అతడు రాస్తాడు. He writes, he does write. He doesn't write, అతడు రాయడు. Does he write? అతడు రాస్తాడా? Doesn't he write? అతడు రాయడా? She cooks, ఆమె వండుతుంది. She does cook, ఆమె వండుతుంది. ఈ డస్ వచ్చినప్పుడు నమ్మకంగా ఖచ్చితంగా చేస్తాము అనే అర్థాన్ని తెలియజేస్తుందండి. She doesn't cook, ఆమె వండదు. Does she cook? ఆమె వండుద్దా? Doesn't she cook? ఆమె వండదా? ఇదే విధంగా Ravi plays, Ravi ఆడతాడు. Ravi does play, Ravi ఆడతాడు. రెండు ఒకే రకంగా వస్తాయండి. Ravi doesn't play, Ravi ఆడడు. Does Ravi play? Ravi ఆడతాడా? Doesn't Ravi play? Ravi ఆడడా? అయితే మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినవి ఏంటంటే ఈ ప్రశ్నార్థక వాక్యాలు మనకు బాగా రావాలి. వస్తేనే మనం చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడగలం. ప్రశ్నించే సామర్థ్యం తెలియాలి. అయితే ఇక్కడ నేను రైట్ అనేది ఒకటే తీసుకున్నానండి. ఇక్కడ ప్రతి వెర్బ్ ఫామ్ కూడా మీరు కలిపి సెంటెన్స్గా ఫ్రేమ్ చేసుకుని చదువుకున్నట్లయితే చాలా వాక్యాలు వస్తాయి. ఇక్కడ కుక్ అనేది తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ వెర్బ్ ఫామ్స్ అన్ని కలిపి ఫ్రేమ్ చేసుకున్నట్లయితే చాలా వాక్యాలు వస్తాయండి. Thank you for watching.